హాయ్, అందరికీ నమస్కారం. గత ఎపిసోడ్లో శరణ్య మగవాళ్ళు ఆడవాళ్ళలో ఒక మంచి స్నేహం ఎందుకు చెయ్యరు? స్నేహానికి పరాకాష్ట ప్రేమేనా? మరి ప్రేమకి పరాకాష్ట పెళ్ళా? అలా అయితే తేజ కూడా మామూలు మగవాడా? అతనిలో ప్రత్యేకత ఏమీ లేదా అనుకుంటుంది. ఇక ఈరోజు ఎపిసోడ్లో అంతేకాదు, ఆమెకి హద్దులు బాగా తెలుసు. అందుకే ఇద్దరి మధ్య ఉన్న స్థాయి భేదం ఆమె మర్చిపోదు. అతని స్థాయి వేరు, తన స్థాయి వేరు. స్నేహానికి అంతస్తులు అడ్డు కాకపోవచ్చు, కానీ ప్రేమ, పెళ్ళి వీటికి అంతస్తులో తను ఏమాత్రం అతనికి సూట్ అవ్వదు. మోహంతోటో ప్రలోభంతోటో ఈ సన్నిహిత్యానికి ప్రేమ అనుకోవడం, అది శాశ్వతం చేసుకోవడం కోసం అనాలోచితంగా పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత మనస్పర్ధలతో విడిపోవడం ఆమెకి ఎంతమాత్రం ఇష్టం లేదు. మంచి స్నేహాన్ని ప్రేమ పేరుతో కలుషితం చేయడం కూడా ఇష్టం లేదు. పైగా తనకి ఒక లక్ష్యం ఉంది, ఆ లక్ష్యం చేరాలి. ఆ తర్వాత ప్రేమ అయినా పెళ్ళి అయినా అనేది ఆమె నిర్ణయం. ఏయ్, ఏంటి ఆలోచిస్తున్నావు, లంచ్ చేద్దాం రా అని ఆర్తి తట్టడంతో లేచి ఆమెని అనుసరించింది. ఆలస్యంగా నిద్రలేచి పరుగెత్తుక రావడంతో బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ఆకలి దంచేస్తుంది. కమ్మటి ఆ భోజనం కడుపు నిండా తింది. నలభై నిమిషాల లంచ్ తర్వాత short film presentation. Short film అంటే ఎలా ఉంటుంది అనుకుంటూ అనాసక్తంగా కూర్చున్న శరణ్య కొద్ది క్షణాల్లోనే అందులో మునిగిపోయింది. ప్రారంభం నుంచే ఆసక్తి కలిగించింది. మంచి థీమ్, పెట్రాయిటిజం. ఇద్దరు యువకులు చిన్నప్పటి నుంచి ప్రాణమిత్రులు. ఇద్దరిది చెరో లక్ష్యం, అభిరుచులు వేరు, ఆదర్శాలు వేరు. ఒకరికి విదేశాలకు వెళ్ళి మిలీనియర్ అవ్వాలని ఆశ, ఒకరికి సైన్యంలో చేరి దేశానికి సేవ చేయాలని కోరిక. నీ దేశభక్తి ఎవరు గుర్తిస్తారు? నీ త్యాగం ఎవరికి కావాలి? స్వార్థపరులైన ఈ నాయకులు నీ సేవలకు మెచ్చి నీకేదో చేస్తారన్న భ్రమలో ఉన్నావు అంటాడు రెండో యువకుడు సైన్యంలో చేరడానికి వెళ్తున్న మిత్రుడితో. నన్నెవరో మెచ్చుకోవాలని నేను చేయడం లేదురా. నా కన్న తల్లికి సేవ చేస్తే నన్నెవరో గుర్తించాలని చేస్తానా? అది నా బాధ్యత. అలాగే ఈ దేశం నా తల్లి. కష్టాల్లో ఉన్న నా తల్లిని వదిలి పరాయి దేశం వెళ్ళేంత స్వార్థపరుడిని కాను అనుకున్నట్టే మొదటి అతను సైన్యంలో చేరుతాడు. రెండో యువకుడు అమెరికా వెళ్ళడానికి అనేక అడ్డంకులు. రెండేళ్లు గడిచిపోతాయి. ఒకరోజు దారుణమైన వార్త, ఉగ్రవాదుల దాడిలో బలైపోతాడు మిత్రుడు. తను అన్నట్టి దేశం కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన మిత్రుడి గురించి వార్తాపత్రికల్లో కానీ న్యూస్ ఛానల్లో ప్రత్యేక వార్త లేకపోవడం బాధ కలిగిస్తుంది. ఒక సినిమా నటుడి రాసలీలలు, రాజకీయ నాయకుడి ప్రతాపాలు లాంటివి అనవసరమైన వార్తలు పతాక శీర్షికల్లో ప్రచురించే పత్రికలు, కథలు కథలుగా ప్రసారం చేసే ఛానళ్ళు తన స్నేహితుడి ప్రాణత్యాగం గురించి ఏమాత్రం ప్రాధాన్యత లేని ఈ విధంగా ఒక మూల చిన్నగా ప్రచురించడం చూసి మండిపడతాడు.
దేశం కోసం చేసే త్యాగానికి ఎవరి గుర్తింపు అవసరం లేదని, అంతరాత్మ సాక్షిగా చేసే పనికి ఆ భగవంతుడి గుర్తింపు ఖచ్చితంగా ఉంటుందని అన్న స్నేహితుడి తండ్రి మాటలకి కదిలిపోయిన అతను అమెరికా వెళ్ళాలన్న తన నిర్ణయం మార్చుకుంటాడు. ఎంతో ఆ అర్థంగా ముగింపు కళ్ళు చెమర్చేలా ఉంది. లైట్లు వెలగగానే అభినందనల జల్లులో తడిసిపోతున్న తేజ వైపు చూసింది శరణ్య. ఎప్పుడూ అల్లరిగా మాట్లాడుతూ చిన్న పిల్లాళ్లా ప్రవర్తించే తేజాలో ఇంత ప్రతిభ ఉందా? మొదటిసారిగా అతనిలో మరో వ్యక్తిని చూసింది. అతని పట్ల అభిమానం, ఆరాధన వెల్లువగా పొంగింది. తన క్లాస్మేట్గా, తన స్నేహితుడిగా, ఆత్మీయుడిగా, ప్రేమ ప్రేమ అంటూ వెంటపడే అల్లరి కుర్రవాడిగా మాత్రమే ఇంతవరకు తెలుసు. ఇప్పుడు ఈ తేజ వేరుగా, నమ్మలేనట్టుగా తనని తాను గిల్లుకుంది. అందరూ అతని ప్రశంసలతో ముంచేస్తున్నారు. వాళ్ళకి సమాధానం చెబుతూనే కళ్ళతో శరణ్యకి సైగ చేశాడు, ఎలా ఉంది అన్నట్లు. కళ్ళతోటే ప్రశంసనిచ్చింది శరణ్య. ఆర్తి కళ్ళు తుడుచుకుంటూ great friend, we are proud of Teja అంది. అందరి కళ్ళు తడిగా అవడం గమనించిన శరణ్య ఇంతమందిని కదిలించిన తేజ సామాన్యుడు కాదు అనుకుంది. తేజ దగ్గర అందరూ సెలవు తీసుకుంటున్నారు. మిత్రులంతా పొందిన పారవశ్యంలో నుంచి బయటికి రాలేక అలాగే కూర్చున్నారు. తేజ కొద్దిసేపటికి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. మిత్రులంతా అభినందనలతో ముంచెత్తారు. పూనం కౌగిలించుకొని విష్ చేసింది. శరణ్య చేయి చాచి షేకాండ్ ఇస్తూ ఎక్సలెంట్ తేజ, కంగ్రాట్స్ అంది మనస్ఫూర్తిగా. Thanks Saranya అన్నాడు తేజ. ఇంకా మిగతా ఫ్రెండ్స్ అందరూ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. శరణ్య కూడా బయలుదేరుతూ ఈవినింగ్ ఇంటికి రా అంది. ఎందుకు, ఏదన్నా గిఫ్ట్ ఇస్తావా అని అన్నాడు తేజ. కళ్ళ నిండా అల్లరి నవ్వుతో అడిగాడు. ఇస్తాను రా అంది. అయితే ఖచ్చితంగా వస్తాను, ఇక్కడ మొత్తం సెటిల్ చేసి వస్తాను అన్నాడు. బాయ్ చెప్పి బయలుదేరింది. లిబర్టీలో ఉన్న తన అపార్ట్మెంట్కి వచ్చిన శరణ్య చాలాసేపటిదాకా ఆ మూడ్లో నుంచి బయటికి రాలేకపోయింది. తేజాలో ఇంత మంచి భావాలున్నాయా? తేజ లాంటి ఆదర్శ భావాలు, చక్కటి అభిరుచులు ఉన్న యువకులు సినిమా ఫీల్డ్లో ఉంటే తెలుగు సినిమా కూడా ఆస్కార్ స్థాయికి ఎదిగే సమయం త్వరలోనే వస్తుంది అనుకుంది. నాలుగు అవుతుండగా తేజ కోసం గులాబ్జామ్ చేసింది, మ్యాగీ చేసింది శరణ్య. ఫ్రెష్ అయి షార్ట్ టీషర్ట్ వేసుకొని అతని కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. ఐదున్నర అవుతుండగా వచ్చాడు తేజ. హాయ్ డార్లింగ్ అంటూ.
ఎలా ఉంది ఫిలిం? వస్తూనే అడిగాడు శరణ్యని. శరణ్య సమాధానం చెప్పకుండా లేచి వెళ్ళి రెండు బౌల్స్లో మూడేసి గులాబ్ జామ్ వేసి తీసుకొచ్చింది. సోఫాలో వెనక్కి జరిగి కూర్చొని రిమోట్ తీసుకున్న తేజ చేతిలో నుంచి రిమోట్ తీసి పక్కన పడేసి అతని పక్కన కూర్చుంది. వాట్సాప్ అని కళ్ళెగరేస్తూ అడిగాడు తేజ. స్పూన్లో గులాబ్ జామ్ చిన్న ముక్క కట్ చేసి అతని నోటికి అందిస్తూ ఇలా ఉంది అంది శరణ్య. గులాబ్ జామ్ తీయగా ఉంది. You mean short film కూడా? అంతేనా నీకు అర్థమయ్యింది మొద్దు అంటూ నెత్తిన చిన్నగా మొట్టికాయ వేస్తూ నేనిలా నీకు తినిపించడం నువ్వెలా ఫీల్ అవుతున్నావు? భుజాలెగిరేసి నాకేం అనిపించడం లేదు అన్నాడు తేజ. అయితే నీ ఆరోగ్యం విష విషయం అనుమానించాల్సిందే, ఓసారి మంచి డాక్టర్కి చూపించుకో అంది శరణ్య. అవునా, రెండేళ్ల నుంచి పిచ్చి వెదవలా నీ వెంట ప్రేమ ప్రేమ అని తిరుగుతుంటే ఏమాత్రం చలనం లేని నీ ఆరోగ్యం సంగతేంటో అని కోపంగా అన్నాడు తేజ. శరణ్య నవ్వింది. నీకింత మంచి టేస్ట్ ఉందని ఇంతవరకు నాకు తెలియదు తేజ. కథ ఎక్కడిది? ఎవరు రాశారు? అతని బౌలు అతని చేతికిచ్చి తను ఒక బౌల్ తీసుకుంటూ అడిగింది. అతను సమాధానం చెప్పకుండా గులాబ్ జామ్ తినసాగాడు. నువ్వేదో మీడియా అంటే ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు అనుకున్నానే కానీ ఇలాంటి మంచి ఫిలిమ్స్ చేస్తావని నేనస్సలు ఊహించలేదు. చెప్పు తేజ, స్టోరీ ఎవరు రాశారు అని అడిగింది శరణ్య. నేనే అని ఖాళీ బౌల్ సెంటర్ టేబుల్ మీద పెట్టాడు. నువ్వా? నువ్వు కథలు కూడా రాస్తావా? ఆశ్చర్యంగా చూసింది శరణ్య. ఇందులో నువ్వంతగా ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏముంది? ఆ మాత్రం చిన్న కథ రాయడం బ్రహ్మ విద్య అని అన్నాడు తేజ. అలా అని కాదు, కానీ I can't believe. ఆమె వైపు తదేకంగా కొన్ని క్షణాలు చూసి చిన్నగా మందహాసం చేశాడు తేజ. కూర్చున్న దగ్గర నుంచి లేచి కిచెన్ వైపు వెళ్ళి నాన్ స్టిక్ ప్యాన్లో ఉన్న మ్యాగీ కొంచెం ప్లేట్లో పెట్టుకొని అక్కడే స్టాండ్లో ఉన్న ఫోర్క్ తీసుకొని తింటూ వచ్చి సోఫాలో సెటిల్ అయ్యాడు. తర్వాత తినొచ్చు చెప్పు అంది రవ్వంత విసుగ్గా, సస్పెన్స్ భరించలేనట్టుగా. చాలా బాగుంది, వెరీ టేస్ట్ అన్నాడు తేజ. గబుక్కున ప్లేట్ లాగేసి ముందు చెప్పు, తర్వాత ఉన్నదంతా నువ్వే తిందువు కానీ కావాలంటే ఇంకా చేసి పెడతా అంది శరణ్య. తేజ గట్టిగా నవ్వి శరణ్య చేయి తన చేతిలోకి తీసుకొని అరచేయి ముద్దు పెట్టుకొని అన్నాడు.
ఓసి పిచ్చి శరణ్య, ఇలాంటి కథలు రాయడానికి గొప్ప మేధావులు కావాలా? నీలాగా పుస్తకాలు నమిలి మింగేయాలా? న్యూస్ పేపర్లో చదివిన న్యూసు నన్ను కదిలించింది. దాని నుంచి వచ్చిన చిన్న ఆలోచన, ఒక స్టోరీ లైన్, కొంచెం స్క్రీన్ ప్లే, నాలుగు డైలాగ్స్, కొంత క్రియేటివిటీ వేసి ఒక మూవీ. అప్పటిదాకా ఇంకా ఏదో చెప్పబోతున్నాడని సీరియస్గా వింటున్న శరణ్య మ్యాగ్ ప్లే మ్యాగీ ప్లేట్ ఇస్తూ దీర్ఘంగా తిను అని సోఫాలో వెనక్కి వాలుతూ అంది. దీని వలన నీకు మేనటరీ బెనిఫిట్ ఏమన్నా ఉంటుందా అని అడిగింది. అదంతా నేను ఆలోచించడం లేదు. నాకు ఈ పిల్ల నచ్చింది, ఫాలో అవుతున్నాను. ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు అన్నాడు తేజ. అవునులే, నీకు మీ నాన్న సంపాదించి ఇచ్చింది బోలెడుంది. నువ్వు సంపాదిస్తే ఎంత, లేకుంటే ఎంత అంది శరణ్య. సరేలే, ఇంతకీ మన పెళ్ళెప్పుడు అడిగాడు తేజ. ఇప్పుడే చేసుకుందామా అంటూ గట్టిగా నవ్వి కుషన్ అతని మీద విసిరేసి లేచి కిచెన్ వైపు వెళ్ళిపోయింది. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.